You made us really proud. అసలు ఆస్కార్ అనేది పక్కన పెడితే, I have seen hundreds of videos, Americans Triple R అనే సినిమాని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అని చూస్తే, ఇప్పటికే అదంతా ఒక సరియల్ ఎక్స్పీరియన్స్ కింద, ఒక డ్రీమ్ కింద అనిపిస్తుంది. గిల్లుకొని చూసుకోలేము ఇప్పుడు కూడా. అసలు నెక్స్ట్ వచ్చే ఒక ఇండియన్ సినిమా ఎప్పుడు అలాంటి ఫీట్ ఆస్కార్ ఎవరన్నా ఆ, రాగలదేమో, I don't know. కానీ అసలు ఒక అమెరికన్స్కి ఇంత అపీలింగ్గా ఒక ఫిలిం, డ్రైవింగ్ దెమ్ క్రేజీ అనే ఫిలింని ఎవరు డెలివరీ చేయలేవు కూడా చేయగలరో కూడా తెలియదు. We we're very grateful to you for that. And ఒకే ఒక question, there is lot of discussion, ఈ క్వశ్చన్ ఇప్పుడు దాకా మీరు అడ్రస్ చేయలేదు. There is ఒక హీరోకి ఎక్కువ చేశారు, ఒక హీరోకి తక్కువ చేశారు అని చెప్పి సోషల్ మీడియాలో there is wide spread discussion చాలా వరకు. అది వన్స్ ఫర్ ఆల్ అది మీరు క్లియర్ చేస్తే బాగుంటుంది.
Let's let's not at all a platform, <laughs> not at all a సందర్భం, ఏది కాదు అసలు.
లేదు, మీరు అంటే రేర్గా
Rajamouli గారు,
సారీ,
దొరుకుతారు
రాజ్
Yes, uh,
కాబట్టి I want.
Rajamouli గారు, One
yes, Sir, can I ask?
Rajamouli గారు.
Uh, Yes.
minute, one Tarak from N T V, Tarak from N T V sir.
me publication పేరు కూడా చెప్పండి.
Sir sir actually Baahubali అనేది తెలుగు వాళ్ళకి ఒక సినిమా కాదు సార్, it's an emotion. అంటే దాదాపు నైన్ ఇయర్స్గా మేము ఫీల్ అవుతున్న ఒక ఎమోషన్, it's our pride అనమాట. యాక్చువల్గా ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ వస్తే ఆరు గంటలు దానికోసం వెయిట్ చేస్తాం. బాహుబలి వన్ అండ్ టూ వేస్తే మళ్ళీ ఆరు గంటలు కూర్చొని చూస్తాం. ఈ రెండింటికి మేము ఆరు గంటలు అనేది చూస్తాం. మిగతా దేనికి కూడా టీవీ ముందు ఆరు గంటలు కూర్చోవడం అనేది ఇంపాసిబుల్. అయితే మాకు తొమ్మిది సంవత్సరాలుగా కనెక్ట్ అయిపోయింది ఏంటంటే ప్రతి క్యారెక్టర్ వాళ్ళ అండ్ వాళ్ళ వాయిస్ ఇవి బాగా ఇదైపోయినాయి. ఈ సిరీస్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే సార్, హానెస్ట్గా చెప్తున్నాను, మిగతా క్యారెక్టర్స్ అన్నీ ఓకే, కానీ మెయిన్ క్యారెక్టర్స్ అయిన కట్టప్ప అండ్ బాహుబలి ఎవరైతే ఉన్నారో వాళ్ళే మాత్రం కొంచెం ఫేస్ కట్స్ కూడా కొంచెం డిఫరెన్షియేట్ చేసినట్టు అనిపించింది సార్. ఇంకోటి ఏంటంటే ఆ బాహుబలి క్యారెక్టర్లో మీకు బాగా ఇష్టమైన ధోని గారి పోలికలు కొన్ని కనిపించినాయి మాకు. అది కావాలని చేశారా, ఇంటెన్షనల్గా చేశారా, ఎలా జరిగింది సార్ అది?
లేదు, ఇంటెన్షన్ ఏం లేదండి. ప్రాబ్లీ క్రియేట్ చేసినప్పుడు the creators వాళ్ళు క్రియేట్ చేసినప్పుడు ఆ, నాకులాగే ఆ క్రియేటర్ కూడా ధోని అంటే చాలా ఇష్టమేమో. సో మనకి ఇష్టమైన వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళని అనుకరించడం ఆటోమేటిక్ జరిగిపోతూ ఉంటుంది. Probably that's how they how they did it. Your first question was okay, the voices exactly the same way, same అండి. ఇందాక చెప్పినట్టు we have for a franchise to continue beyond us, మన తర్వాత కూడా అవి ముందుకు వెళ్ళాలంటే మన ఈగోని, మన ప్రేమని రెండింటిని కూడా కొంచెం పక్కకి వెనక్కి లాక్కొని we have to give it to the next next set of creators. So that's a conscious decision to to do that, to give the the voices, the direction, the story writing for others To feel the soul of the film, but not take anything from it, but just carry it forward. That is that is the reason అంతే.
సార్, అయితే యాక్చువల్గా ఇందా మీరు ఒక మాట అన్నారు. అంటే ఫస్ట్ నేను నా చేతుల్లో నుంచి స్టోరీ కానీ ఏది వెళ్ళకూడదు అనుకున్నాను, but after that I realized అని చెప్పారు. అంటే మహేష్ బాబు గారి స్టోరీకి సైమల్టేనియస్గా డిస్కషన్స్ జరగడం వలన అది ఇవ్వాల్సి వచ్చిందా, లేదంటే?
లేదండి, I'm talking about nine years, even before R R R. Nine years ముందు నుంచి. It's not just about animation. I'm talking about all other platforms that the Baahubali is going to go forward. It's not just the animated series. Baahubali going, world is going to expand into many, many other uh, media, వేరే మీడియాలో కూడా రాబోతుంది. But this is not the platform to talk about that. అందుకని జస్ట్ దీని గురించి చెప్తున్నాను అంతే.
సార్, అయితే మాకు కంక్లూజన్లో కూడా చిన్న చివరన కన్ఫ్యూజన్ పెట్టారు sir.
Yes, uh, let's just stick to one question because
Next,
Yes sir, last
there's so many people
we'll go to the next
last question.
who have questions, please.
one we'll go to the next one.
Conclusion
One question each. Can we
Dear
sir,
move on to the person behind?
dear Rajamouli garu,
last question sir.
Yes, yes, yes.
Dear Rajamouli garu, sir.
Yes, please, everybody. Sir, sir, there is one person from that time he wants to ask.
Hi, my name is.
ఒక క్వశ్చన్ అడుగుతా, దాని తర్వాత వాళ్ళు అడుగుతారు. ఆ, అయితే ఫస్ట్ బాహుబలి ఏదైతే ఉందో ఫస్ట్ పార్ట్ బా కట్టప్ప ఎందుకు చంపాడు అనేది అందరిలో ఒక క్వశ్చన్ ఉండిపోయింది. అంటే కొన్ని ఇయర్స్ పాటు సెకండ్ పార్ట్ వచ్చే వరకు కూడా. ఇప్పుడు ఈ సిరీస్ చూసిన తర్వాత యానిమేషన్లో బాహుబలి లాంటి ఒక మంచి స్టోరీని రాజమౌళి గారే కిల్ చేసినట్లు అనిపించింది. అంటే బాహుబలి అందరికీ కూడా ఆ టూ పార్ట్స్ అనేవి ఒక ఎమోషన్. బట్ ఇది చూసిన తర్వాత ఆ స్టోరీలో వచ్చిన చేంజెస్ యాక్సెప్టబుల్గా అనిపించట్లేదు. వాళ్ళ వాయిస్ కావచ్చు, ఫేసెస్ కావచ్చు. సో దాన్ని మీకు మీరుగానే కిల్ చేసినట్లు అనిపించింది.
అనుకోవట్లేదండి, but we'll wait and see. I'm I will still say that you are still watching with the film glasses.
All right, we...
Let's see, let the animation glasses come on.
Yes.
Rajamouli sir.
Sir, sir, please, uh, we have another one waiting for a long time.
Hello Rajamouli sir. Yeah yeah just.
బాహుబలికి ఒక సపరేట్ లాయల్ బేస్ ఉంది, fan base. So Game of Thrones లాగా ఈ క్రౌన్ ఆఫ్ బ్లడ్ ఈ సిరీస్ని ఏమైనా కంటిన్యూ చేస్తారా? సో గేమ్ ఆఫ్ థ్రోన్స్కి సపరేట్ బేస్ ఉంది సార్. సో అలా Baahubali.
No, no, that's what uh, we are saying, and uh, this is just one one part of the whole s- wheel. There are many aspects of Baahubali that will continue, and animation. This it's this series series itself will continue, but there are other aspects, other ways in which it will continue. Yeah, definitely.
Okay sir. Sir Rajamouli garu, Rajamouli garu.
Hello, sir. Uh, I have a question.
Yes, any, any, any last...
Zillion times, and you are really the pride of pride of India. Thank you so much for giving.
Films, especially Disney films, like let it be The Lion King, Aladdin, all those films that came in the uh, eighties and nineties, where I, uh, which is the time that I watched animation films. And I remember watching those films with halls full of audience cheering, clapping, laughing, you know, enjoying it like any other mass masala movie that, that we watch. Um, so I think the audience are there for animation films. Uh, it is just that the inability of us, the filmmakers, uh, to come out with a good animation uh, content And also the ability to make this connection. If you've seen Magadheera, how the connection happens between Kajal and Ram Charan, right? That, that magical connection has to happen. It has just hasn't come closer. The moment it comes, I think it is like a floodgates, floodgates that, that open, and there will be like tons and tons of content that will be created and, and, uh, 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 devoured, I would say, I'll use the word, by the audiences. I think the audience are there. I think the intent is there. I think it is just that one magical connection that is that needs to happen. And I'm hoping uh, they started. I, uh, you'll be, uh, many people will be surprised to know with Disney Hotstar having so much of content, uh, variety of content in so many languages, the biggest show is an animation film, Legend of Hanuman. I didn't know that. I was pleasantly surprised. That's a great thing. So the connection started happening. I think, uh, Crown of Blood will take it forward, and soon we'll find that magical connection. Thank you.
Yes, the connection will grow deeper with.
So that's, uh, you know, been the incredible honor of my life to be able to work with you, sir. So thank you. And to have this support of Shobu.
Thank you.
Uh, good evening. This is Komal Panchal from Indian Express. Um, Mister Rajamouli, my question is for you. So your um, uh, Gaurav just uh, shared some very interesting bits about his meeting with you and how you said that there were like you would put zero amount on marketing by dropping a beautiful trailer, and we still remember that. Uh, in those nine years from the time Baahubali first came to taking R R R globally and promoting it, uh, on a very big way, how much do you think your, uh, promotional schemes have evolved, and, uh, just, you know, the way you take films abroad and make it so big, even today, the way we are promoting this animation series, how much do you think your, uh, um, you know, uh,